Hello everyone, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరు నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్య కొంచెం లేట్ లేట్ అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఓకే, దానికంటే ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ అయితే ఇప్పుడు నేను చెప్పలేను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనము ఇన్ని రోజులు ఒక లైన్లో తీసుకెళ్ళాను మిమ్మల్ని, అంటే బ్యూటీషియన్ కోర్స్ ఇవన్నీ కొంచెం చెప్పాను. ఇప్పుడు వచ్చేసి మనము కొత్త థింగ్ని టచ్ చేయబోతున్నాము. ఓకే, అది ఏంటి అని అంటే శారీకి కుచ్చుళ్ళు. ఓకే, మీరు వీడియోని చూశారు అని అంటే ఇప్పటి వరకు మీకు శారీ కుచ్చులు ఎలా వేయాలి, ఎలా వాటికి కాంబినేషన్స్ ఎలా తీసుకోవాలి తెలియదు అని అనుకుంటే మీరు ఈ వీడియో చూశారు అని అంటే మాత్రము ఖచ్చితంగా మీరు శారీకి వన్ అటెంప్ట్లోనే నీట్గా వేయగలరు శారీ కుచ్చులు అనేది. ఓన్లీ ప్లెయిన్ కుచ్చులే కాకుండా నేను ఈరోజు బీడ్స్ తోటి చూపిస్తున్నాను శారీకి అయితే. ఆ బీడ్స్ వేసేది చాలా సింపుల్ టెక్నిక్స్తో అయితే నేను చూపిస్తాను. ఓకే, చూసి మీరు అవుట్ సైడ్ శారీస్కి ఏ కుచ్చులు వేయకుండా మీరే సొంతంగా వేసుకోగలరు. ఓకే, శారీ కుచ్చులు అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఫస్ట్ మనము శారీ కుచ్చులు వేయడానికి ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలి అవైతే మీకు చూపిస్తాను చాలా డీటెయిల్డ్గా. ఓకే, చూసేద్దాం. చూడండి, ఏం ఐటమ్స్ కావాలి అంటే ఇవి కావాలి. ఓకే, మనము బీడ్స్ తోటి వేస్తున్నాం కాబట్టి చూడండి, నేను ఇలా 2 టైప్స్ ఆఫ్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఒకటైతే ఇలా లవ్ సింబల్ వచ్చింది. ఇలా ప్లెయిన్గా వేస్తే బాగోదు ఫ్రెండ్స్. ఒకవేళ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా ప్లెయిన్గా కూడా వేసుకుంటారు. నేనైతే ఎప్పుడు ఇలా ప్లెయిన్గా వేయలేదు. చూడండి, ఇలా వచ్చేసి ఇలా ఈ ఫ్లేవర్ది అయితే తీసుకున్నాను ఒక బీట్. ఇలా ఇలా వస్తుంది మనకైతే. దీని కింద మనకు కుచ్చు అనేది వస్తుంది. ఓకే, దీని కింద ఇలా కుచ్చు అనేది వస్తుంది. ఇలా 2 టైప్స్ ఆఫ్ బీడ్స్, ఒక సీజర్, ఇది వచ్చేసి జర్రీ దారం అంటాం దీన్ని. ఇవి మనకు కుచ్చులు వేశాక నాట్ వేయడానికి దీన్ని అయితే యూజ్ చేస్తారు, జర్రీ దారం. ఓకే, కొంతమంది అంటే వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు సింగిల్ కలర్ అయినా వేసుకుంటారు ఏంటి శారీ కుచ్చులకు, లేదు అంటే ఇలా డబల్ కలర్స్ అయినా తీసుకుంటారు. నేనైతే ఈరోజు డబల్ కలర్స్ తీసుకుంటున్నాను శారీకి. శారీని కూడా తర్వాత చూపించేస్తాను. ఇలా 2 కలర్లు అయితే నేను తీసుకున్నాను. ఓకే, ఇంకా ఇదైతే మనకి ఇప్పుడు కుచ్చులు వేస్తున్నాం కదా, అక్కడ ఏ కలర్ అయితే ఉంటుందో బయటకి ఆ కలర్ని అయితే థ్రెడ్, నార్మల్ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి నార్మల్ థ్రెడ్, ఇదైతే శారీ కుచ్చుళ్ళ థ్రెడ్.
ఓకే, ఇది ఇలా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఖచ్చితంగా ఇది మాత్రం మీకు కావాలి ఫ్రెండ్స్. ఏముంది, అవుట్ సైడ్ అయినా చిక్కుతుంది. నేను దీంతో అయితే చూపిస్తాను మెజర్మెంట్ అనేది. లేదు అని అంటే మీకు దగ్గరలో అంటే మీకు ఏమైనా మనకు కిచెన్లో చిక్కే ఐటమ్స్ కానీ నార్మల్ పెన్స్ని యూజ్ చేసైనా మీరు మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఓకే, అందరూ చూపిస్తారు టేప్ తోటి మెజర్ చేసి చూపిస్తారు కదా, అందరి ఇళ్ళల్లో టేప్ అనేది అవైలబుల్గా ఉండదు. అందుకనే నేను ఐడియా చేసి ఇలా స్కేల్తో అయితే నేను చూపించేస్తున్నాను. చూడండి, ఇలా మనకు 0 నుంచి 2 ఇంచెస్ అయినా గ్యాప్ పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ అయినా గ్యాప్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇదైతే మార్క్ కోసం తీసుకున్నాను. ఇంకా నేను ఈ దారం అయితే తీసుకున్నాను కదా, ఈ దారంకి నార్మల్ సూది తీసుకొని ఇలా 2 లైన్స్, ఓకే, 2 లైన్స్ ఎక్కించుకొని లాస్ట్లో నాట్ వేసి పెట్టుకున్నాను నార్మల్ నీడిల్కి. ఓకే, ఇది మనము 2 లైన్స్ ఎక్కించాం కాబట్టి టోటల్గా 4 లైన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇవైతే మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవన్నీ. నెక్స్ట్ ఇంకొకటి కూడా చెప్తాను చూడండి. ఒక్కొక్కసారి ఏంటి అంటే శారీకి మనము కుచ్చులు వేస్తున్నప్పుడు ఈ దారం అయిపోయింది అనుకోండి, మీకు ఇంకొకటి చెప్పాలి, మనకు సేమ్ ఇలాంటి కలర్లోనే 30 టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, అదైతే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. సేమ్ ఇలాంటి షేడే కావాలి అని అంటే మాత్రము ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పైన ఉంది కదా ఈ వ్రాపర్, దీన్ని మాత్రం మీరు కంపల్సరీ ఉంచుకోవాలి. ఈ కోడ్ని చెప్పారు అని అంటే సేమ్ ఇలాంటి కలర్దే ఇస్తారు మనకు షాప్లో. ఓకే, అందుకని ఏం చేస్తారు అని అంటే ఇలా తీసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దీన్ని మిడిల్లో పెట్టాము అని అంటే మనకి ఇది అయిపోయినా కూడా ఇది ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి మనము అవుట్ సైడ్ తీసుకురావచ్చు. చూడండి, దానికైతే 7 ఉంది కదా, దీనికి చూడండి 52D అని ఉంది కదా. మనం వెళ్ళి ఈ కోడ్ చెప్పాము అంటే సేమ్ ఇలాంటి కలర్దే ఇస్తారు మనకి. ఓకే, ఇలాంటి కలర్దే సేమ్ ఈ షేడే. ఓకే, మనకు ఒక హాఫ్ వచ్చేసి ఒక షేడ్, హాఫ్ వచ్చేసి ఇంకొక షేడ్ వేస్తే బాగోదు కదా, అందుకని మీరైతే అది గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు అయిపోయినాక తెచ్చుకోవడానికి ఇవైతే చాలా యూజ్ అవుతాయి ఈ టిప్ అయితే. ఓకే, ఇలా ఇప్పుడు మనము చూపించాను కదా వీటన్నిటి గురించి. ఇప్పుడు మీకు ఐటమ్స్ ఏంటేంటివి అనేది చూపించాను కదా. ఇప్పుడు మనము కుచ్చులకి దారం అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఓకే, చూడండి, ఫస్ట్ అయితే ఈ గ్రీన్ అనేది తీసుకుంటున్నాను. ఎలా మీరు మెజర్ చేయాలి దీన్ని చూడండి. ఇలాంటి ఒక ప్యాడ్ తీసుకోండి, ఎగ్జామ్ ప్యాడ్. ఓకే, ఈ ఎగ్జామ్ ప్యాడ్ని తీసుకొని ఇది ఉంది కదా, ఇలా ఓపెన్ చేసి చూడండి, ఇలా ఉంది కదా, ఇలా పెట్టండి. ఇలా ఫస్ట్ది ఇలా పెట్టేసి ఇక్కడ పట్టుకోవాలి మీరు పైన. ఓకే, ఇలా ఇలా మీరు ఈ స్టాండ్స్ ఇలా రౌండ్గా తిప్పారు అని అంటే చూడండి, ఇలా చూడండి, ఒకటి వేసాను నేను, ఒక లైన్ వచ్చింది. ఇలా మీరు 100 స్టాండ్స్, 100 లేదు అని అంటే 120 స్టాండ్స్ అయినా తీసుకోవాలి. అంటే మీరు ఆ కుచ్చు అనేది మనకు వాల్యూము ఎక్కువ రావాలా మీడియం రావాలా అనేది మీరు తీసుకునే స్టాండ్స్ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. ఓకే, నేను ఎక్కువ శాతం 100 are 120 తీసుకుంటాను. ఇంకా బాగా లావుగా రావాలి అని అంటే 150 కూడా తీసుకుంటారు. ఇప్పుడైతే మనము 120 తీసుకుందాం. ఓకే, ఇప్పుడైతే 2 స్టాండ్స్ అయ్యాయి. ఇలా మీరు కౌంట్ చేసి చూడండి, మనము ఇలా ప్రతిసారి ఇలా రివర్స్ చేస్తున్నప్పుడు థ్రెడ్ని పైన మాత్రం ఈ ఫింగర్ అనేది ఉండాలి, లేదు అంటే చిక్కుపడుతుంది. 120 స్టాండ్స్ తీసుకొని మీ ముందుకైతే వచ్చేస్తాను. చూడండి, ఇలా 120 స్టాండ్స్ అయితే నేను చుట్టేసాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఇలా గట్టిగా పట్టుకోండి. ఓకే, ఇలా పట్టుకొని మీరు పట్టుకున్న సైడ్ కాకుండా ఇటు సైడ్, ఓకే, ఇటు సైడ్ మీరు కట్ చేయండి. ఓకే, ఇలా మీరు పట్టుకున్నారు కాబట్టి నీట్గా వచ్చింది కదా, మనకు ఇంత లెంత్లో అయితే వచ్చింది. ఇప్పుడు మనకి 120 స్టాండ్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనం ఇలా రివర్స్ చేస్తే 240 అయితే ఒక ప్లేస్లో. ఇప్పుడు ఇక్కడ చూడండి, అందరు నార్మల్గా ఏం చేస్తారు అంటే ఇక్కడ లాస్ట్లో వచ్చేసి గమ్తోటైనా ఇలా అంటించేస్తారు. ఓకే, నేను అది కూడా వేస్ట్ కాకుండా మీకు ఒక టిప్ అయితే చెప్తాను. చూడండి, ఆ టిప్ ఏంటి అంటే సేమ్ ఇలాంటి కలర్దే నార్మల్ థ్రెడ్ తీసుకోండి. ఇది వచ్చేసి నార్మల్ థ్రెడ్. దీన్ని చూడండి ఎలా చేయాలి అంటే ఇలా ఇక్కడ ఇలా పట్టుకొని, ఓకే, ఇలా రౌండ్ చుట్టండి. ఓకే, ఇలా రౌండ్ చుట్టేసి ఇప్పుడు ఇక్కడ చూడండి ఇలా పట్టుకొని నార్మల్ మనం ఫ్లవర్స్ ఎలా అల్లుతామో అలా వేయండి నాట్ వచ్చేసి. ఓకే, అలా ఒక 3 టైమ్స్ మనం వేసాము అని అంటే అది అక్కడ నీట్గా కూర్చుంటుంది. ఓకే, ఇంకా ఇది ఎక్కడికి కదలదు. మనం దీంతో ఎంత కుచ్చులు వేసినా కూడా ఇంకా అది ఎక్కడికి జరగదు. ఓకే, ఇప్పుడు మనకు 1 టైప్ ఆఫ్ కలర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక బ్లూ కలర్ది కూడా మనం చుట్టేసి వచ్చేద్దాం. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ శారీకి అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా ఉంటుంది, బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఓకే, గ్రీన్ కలర్ శారీకి బ్లూ కలర్, అందుకే మనము గ్రీను బ్లూ రెండు తీసుకున్నాము. ఓకే, దీని పైట వచ్చేసి ఇలా ఉంది.
చూడండి ఇలా ఉంది. ఇప్పుడు మనం దీనికి మార్క్ చేసుకుందాం. ఓకే, మార్క్ కూడా ఎలా చేస్తానో చూడండి. చూడండి, ఇలా అయితే స్కేల్ పెట్టుకొని నేను 3 3 ఇంచ్ అయితే ఇక్కడ 0 నుంచి 3 వరకు ఇలా 3 3 ఇంచ్ అయితే ఇలా వైటర్ తోటి మనము మార్క్ చేసేసుకుందాం. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది వేసేప్పుడు. నెక్స్ట్ లైన్స్ కూడా అన్నీ నీట్గా కూర్చుంటాయి. ఓకే, ఫస్ట్ ఇక్కడ 0 దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక టిప్ అయితే చెప్పాలి ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్టింగ్లోనే మీరు కుచ్చు వేయకూడదు. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లోనే కుచ్చు వేశారు అని అంటే అంత నీట్గా పర్ఫెక్ట్గా ఉండదు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మీరు గ్యాప్ వదిలేసి ఇక్కడ 0 ఉంది కదా, 0 దగ్గర అయితే మార్క్ చేసాము. నెక్స్ట్ 3 ఎక్కడుందో 3 దగ్గర మనము 3 3 ఇంచ్ గ్యాప్ తీసుకున్నాం కాబట్టి అలా. Okay, next 6, next 9, 12, 50. Okay, ఇలా మార్క్స్ చేసుకుంటే మీకు మార్క్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ మార్కుల దగ్గర మనము వేసాము అని అంటే కుచ్చులు చాలా నీట్గా ఉంటాయి. ఇలా శారీ మొత్తం చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఇలా ఈ నార్మల్ నీడిల్కి మనమైతే ఎక్కించి పెట్టుకున్నాం కదా థ్రెడ్ కదా, దానికి మనం బీడ్స్ ఎలా కుట్టాలి అనేది చూద్దాము. ఫస్ట్ దీన్ని తీసుకోవాలి. ఓకే, ఇలా డౌన్లో నుంచి హాఫ్ ఎక్కించి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే ఫ్లవర్ తీసుకున్నామో ఆ ఫ్లవర్ని ఇక్కడ చూడండి హాఫ్కి ఎక్కించాను, ఇలా టోటల్గా ఎక్కించలేదు. ఓకే, ఇప్పుడు ఈ ఫ్లవర్ని మనము ఇలా ఎక్కించాలి. ఓకే, లోపలికి వెళ్ళింది కదా, ఇప్పుడు మనము ఇలా పైకి ఎక్కించాలి. చూడండి ఇలా ఎక్కింది నీట్గా. ఓకే, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చూడండి ఏం చేయాలి అంటే ఇలా ఇలా నార్మల్ మన పళ్ళుని బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని రావాలి. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా బ్యాక్ సైడ్ నుంచి పైకి తీసుకొని రావాలి. చూడండి, ఇంతైతే గ్యాప్ ఉంచుకోండి. ఓకే, మనకు తర్వాత చెప్తాను, ఇంతైతే గ్యాప్ ఉంచుకోవాలి. ఇలా వచ్చాక అప్కి తీసుకొచ్చాం కదా, ఇప్పుడు పైనుంచి ఇలా పైకి వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో నుంచి మళ్ళీ డౌన్కి తీసుకొని రావాలి టోటల్గా. ఓకే, ఇలా చూడండి వచ్చేసింది నీడిలో పైనుంచి కిందకి వేసుకున్నాము. చూడండి మళ్ళీ చెప్తాను, నెక్స్ట్ది కూడా వేసి చూపిస్తాను మీకు. ఓకే, ఈ నీడిల్ని నార్మల్గా మనము చూడండి ఇలా ఏ బీడ్ అయితే తీసుకున్నామో అది హాఫ్ వరకు తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈ ఫ్లవర్ బీడ్ని తీసుకోవాలి. ఈ ఫ్లవర్ బీడ్ని అయితే నేను ఎక్కిచ్చేస్తున్నాను. ఓకే, చూడండి ఇలా ఇలా ఎక్కిచ్చేసాను. ఇప్పుడు మనము ఈ పైన హోల్ ఉంటుంది, ఆ పైనది కూడా ఎక్కించాలి. చూడండి ఇలా ఎక్కింది ఆల్రెడీ. చూడండి ఇలా ఎక్కిచ్చేసాము. ఎక్కించిన దాన్ని ఓకే ఇలా డౌన్ నుంచి పైకి తీసుకురావాలి. ఓకే, ఇలా డౌన్ నుంచి పైకి తీసుకురావాలి. ఓకే, ఇలా తీసుకొచ్చాక పైనుంచి ఈ పైనుంచి మళ్ళీ ఈ లోపల పూసలోంచి కిందికి తీసుకురావాలి. ఓకే, నీట్గా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి ఇలా మళ్ళీ పైనుంచి చూడండి మళ్ళీ పైనుంచి కిందకి తీసుకొస్తున్నాం. ఓకే, ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా వచ్చేసింది కదా. వచ్చేసాక ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇలా కట్ చేశాక మీరు ఒక నాట్ వేశారు అని అంటే ఓకే ఇది ఇక్కడే ఉంటుంది, ఇంకా కదలదు ఎక్కడికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైన్గా నేనైతే అన్నీ వేసేసుకున్నాను. ఓకే, చూడండి ఇలా అయితే అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి ఎలా కుచ్చులు కట్టాలి అనేది అయితే చెప్తాను. మీకు ఇంకొకటి చెప్పాలి, మనం ఇలా కుచ్చులు కట్టేటప్పుడు ఇలా మనము పైన ఒకటి ఏదైనా ఇలా గట్టిగా అంటే ప్రెజర్ ఉండేలాగా చేసాము అని అంటే మనము ఇలా కుచ్చులు కట్టేప్పుడు ఇలా లాగేప్పుడైనా శారీ అనేది ఇలా జరగకుండా ఉంటుంది. ఓకే, ఇలా జరగకుండా ఉన్నప్పుడే మనం కింద కట్టిన కుచ్చులు అన్నీ ఓకే లైన్గా వస్తాయి. అంటే ఒకటి పైకి ఒకటి కిందికి రాకుండా అన్నీ కరెక్ట్గా అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ గ్రీన్ కలర్ని కుచ్చు కట్టేస్తున్నాము. ఓకే, చూడండి ఇలా మనం ఆల్రెడీ నార్మల్ థ్రెడ్ తోటి చుట్టేసాం కదా, అది కాకుండా ఇలా అనండి. ఎందుకు అనంటే మిడిల్లో ఇలా సింగిల్గా ఉన్నాయన్నీ కూడా డౌన్ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఇలా తీసుకొచ్చాక ఇలా సపోర్ట్కి ఇలా పైన పెట్టేసి చూడండి ఇక్కడ మనము ఇక్కడ 2 థ్రెడ్స్ ఉన్నాయి కదా, మనము ఒక ఫోల్డ్ మనము ఒక నాట్ కూడా వేసేసాము. దాన్ని ఓపెన్ చేసి మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. దాన్ని ఓపెన్ చేసి ఇలా చూడండి, ఇలా ఓపెన్ చేసి దీన్ని మనం తీసుకున్న దాన్ని ఇలా పెట్టాలి మిడిల్లో.
ఓకే, ఇలా మిడిల్లో పెట్టేసి మీరు స్లోగా పెట్టి చూసారు అంటే అర్థమవుతుంది. ఇప్పుడు దాన్ని ఇలా పైకి తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు దాన్ని ఇలా పైకి తీసుకొచ్చి ఇప్పుడు మనం దీన్ని నాటు వేయాలి ఇక్కడ ఇలా. ఓకే, not కూడా మీరు చాలా గట్టిగా వేయాలి ఫ్రెండ్స్. ఎందుకు అనంటే ఈ నాటు వేయడంలోనే మనకు ఆ కుచ్చు అనేది నిలబడి ఉంటుంది అక్కడ. ఓకే, చూడండి ఇలా అయితే నాటు వేసేస్తున్నాను. ఓకే, నేనైతే ఒక 3 వేసేసాను నాటుకి. వేసాక ఎక్స్ట్రా ఉండింది అని అంటే దాన్ని కట్ చేసేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడే మీకు ఒక అసలైన టెక్నిక్ అనేది నేను చెప్తాను. ఓకే, ఇలా ఉంది కదా. ఇప్పుడు మీకు ఎంతకు కట్ చేయాలి ఇది? ఓకే, అంటే ఇలా ఉన్నదాన్ని లెంత్ ఎంత తీసుకోవాలి అనే డౌట్ అయితే అందరికీ ఉంటుంది కదా. దానికోసం మీరు ఇలా ఒక పేపర్నైనా నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ ఏదైనా సరే ఇలా ఒక మెజర్మెంట్కి ఒకటి తీసుకోండి. మీ ఫింగర్కి చూడండి ఇలా పెట్టి తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మిడిల్కి. ఓకే, మిడిల్కి మీరు చూడండి, నేనైతే మిడిల్ వేస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ మిడిల్ ఇక్కడ పైకి అని అంటే అదొచ్చేసి బేబీ కుచ్చు, మిడిల్కి అయితే మీడియం కుచ్చు. ఇక్కడ నుంచి డౌన్కి వచ్చింది అని అంటే అది చాలా పెద్దగా వస్తున్నాయి కుచ్చులు అనేసి అర్థము. ఓకే, ఇప్పుడైతే మనము ఇలా దీని మెజర్మెంట్గా అయితే తీసుకొని మిడిల్ కుచ్చు అయితే వేస్తున్నాం. ఓకే, చూడండి ఇలా ఉన్నదాన్ని ఇలా పట్టుకొని ఓకే దీంతో మెజర్ చేస్తున్నాను నేను. చూడండి ఎక్కడికి వచ్చింది అంటే ఫస్ట్ మీరంతా ఇలా అనుకోవాలి. ఓకే, ఇలా అనుకోకుంటే ఏమవుతుంది అంటే కరెక్ట్గా రావు. చూడండి ఇక్కడికి కరెక్ట్గా ఇక్కడికైతే కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా లాస్ట్లో మనకు కరెక్ట్గా ఉండవు కదా, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా నీట్గా ఇప్పుడు మనకు ఇలా పెట్టాము అంటే శారీ కుచ్చు అనేది నీట్గా వస్తుంది. మనము ఈ టైంలోనే అయితే యూస్ చేయాలి. ఓకే, జరీని ఎలా యూస్ చేయాలి అనేది చెప్తాను. చూడండి ఇలా జరీని అయితే ఓపెన్ చేసేసి చూడండి ఇలా మనం కట్టాం కాబట్టి ఇది ఇలా లేస్ వస్తుంది. ఇప్పుడు చూడండి జరీని ఇలా పట్టుకొని ఓకే ఈ జరీని ఇలా పట్టుకొని ఇలా ఈ రెండిటి మధ్యలో ఇలా పట్టుకోవాలి. ఓకే, ఇలా పట్టుకొని ఇలా రౌండ్ తిప్పండి.
చూడండి, ఇలా రౌండ్ తిప్పండి. ఓకే, మీరు ఇలా రౌండ్ తిప్పేప్పుడు చాలా ఫోర్స్గా అయితే మాత్రం తిప్పొద్దు ఫ్రెండ్స్. ఎందుకు అనంటే ఈ జెర్రీ అనేది అంత స్ట్రాంగ్గా ఉండదు, అది వచ్చేస్తుంది. ఓకే, ఇలా మీరు ఒక 5 నాట్స్ ఇలా వేసాక ఇప్పుడు దీన్ని చూడండి ఎలా వేయాలి అంటే ఇలా, లేదు అని అంటే చూడండి ఇలా ముడి అయినా వేసేయచ్చు. ఓకే, నెక్స్ట్ ఇది కూడా చూపిస్తున్నాను ఎలా కట్టాలి అనేది. ఫస్ట్ అయితే మనకి ఇలా నీట్గా వచ్చేసింది కుచ్చు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, ఇలా 2 ఉంటాయి కదా, ఒకటి ఇలా ఓపెన్ చేసేసి, ఓకే, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన దాన్ని ఇలా పైకి సైడ్కి పట్టుకోండి. చూడండి, ఇలా మనం లాస్ట్లో ఈ కుచ్చునైతే ఇక్కడ మిడిల్లో పెట్టేయాలి. ఓకే, చూడండి మిడిల్లో ఎలా ఈజీగా ఇలా మిడిల్లో పెట్టేయాలి. ఓకే, ఇప్పుడు మిడిల్లో పెట్టేసి ఈ సైడ్ మనం తీసిన దాన్ని ఇక్కడికి తీసుకురావాలి. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని మనము ఇక్కడ నాట్ వేసేయాలి ఫిట్గా. ఓకే అండి, ఇలా కట్ చేశాక ఓకే మళ్ళీ దీన్ని మెజర్ చేస్తున్నాను ఇక్కడ నుంచి ఇక్కడికి. ఓకే, మీరు ఇక్కడ పైన పట్టుకోవడం మాత్రం నీట్గా పట్టుకోండి ఫ్రెండ్స్. నీట్గా పట్టుకోకుంటే కుచ్చు అనేది నీట్గా రాదు. చూడండి ఇంత. ఓకే, ఇక్కడికి కట్ చేయాలి ఇప్పుడు మనము. చూడండి కట్ చేసేది కూడా చూపిస్తాను. ఇలా పెట్టుకొని చాలా స్లోగా, ఓకే చూడండి ఇలా కట్ చేయాలి. ఇప్పుడు చూడండి ఇలా కట్ చేశాక ఇలా వస్తుంది అని మాత్రం మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఓకే, అలా ఎందుకు అని అంటే మనం ఇంకా జర్రీ కట్టలేదు కదా, అందుకని అలా వస్తుంది. చూడండి మనం ఇలా కవర్ చేసేసి జర్రీతో చుట్టాము అని అంటే నీట్గా సెట్ అయిపోతుంది. ఇలా పట్టుకోవాలి. ఓకే, దీన్ని ఇలా పెట్టేసి చూడండి ఇలా పెట్టేసి రౌండ్ చుట్టాలి. ఓకే, రౌండ్ చుట్టినప్పుడు మన థంబ్ ఫింగర్ అనేది ఆ రౌండ్ పైన ఇలా ఉంటుంది. ఓకే, చూడండి నీట్గా వస్తుంది ఇప్పుడు మన కుచ్చు అనేది. వీటిని ఒక 3 నాట్స్ వేసాము అంటే అది ఎక్కడికి పోదు, నీట్గా ఉంటుంది. ఓకే, దీన్ని కట్ చేసేసుకుందాం. ఓకే, కట్ చేశాక నెక్స్ట్ ఇట్లా సైడ్స్ ఏమన్నా ఉన్నా కూడా కట్ చేయండి. ఇలా మనకి గ్రీన్ ఒకటి, ఇలా బ్లూ ఒకటి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇలా మనం శారీ మొత్తం వేసేసి మీకు చూపిస్తాను లాస్ట్లో. ఓకే, చూడండి ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది అని అంటే ఇలా వచ్చాయి నీట్గా. ఓకే, ఇలా చాలా బాగా వచ్చాయి. టోటల్గా 27 అయితే కుచ్చులు వచ్చేసాయి కదా. హోప్ఫుల్ మీకు ఈ వీడియోలో నేను చాలా టిప్స్ అయితే, అంటే టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్పాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూశారు అని అంటే అసలు దాని మీద ఐడియా లేని వాళ్ళు కూడా మీరైతే విత్ ఇన్ 1 అవర్లోనే వేసేయచ్చు. నాకైతే 1 అవర్ టైం పట్టింది ఫ్రెండ్స్, అంతే. చాలా తొందరగా అయితేనే కంప్లీట్ అయిపోయింది. మీరు ఈ వీడియో చూసి హోప్ఫుల్ నేర్చుకొని మీకు ఎలా వచ్చింది ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. మీరు అలా షేర్ చేసుకున్నారంటే మాకు ఇంకా హ్యాపీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మాకు ఇంకొంచెం ఈ వీడియో కొత్త వాళ్ళకి పోవడానికైతే ఇంకొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, హోప్ఫుల్ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.